హెబ్రీ రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వాక్యాన్ని మనం చదువుకుందాం. మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదుము. అందరు నాతో చెప్పండి, సహాయము కొరకు, గట్టిగా చెప్పండి అందరు కూడా, సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదుము. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంచిది. ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుని సహాయము తీసుకోవాలంటే, దేవుని ద్వారా స్వస్థత పొందాలంటే, దేవుని ద్వారా మన కుటుంబాలు దీవించబడాలంటే, దేవుని సహాయము కొరకు మనం ఎక్కడికి చేరుకోవాలా? దేవుని కృపాసనము, కృపాసనమునొద్దకు మనం చేరుకోవాలా. దేవుని సహాయము మనకు కావాలంటే, దేవుని ఆశీర్వాదం మనకు కావాలంటే, దేవుడిచ్చే ఆరోగ్యము కావాలంటే ఎక్కడికి చేరుకోవాలి మనం? ఆదివారము దేవుని సన్నిధికి రావాలి. పదవ అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక ఇరవై ఐదవ వచనంలో చూడండి ఒకసారి. మనం ఎప్పుడైతే దేవుని మందిరానికి వస్తామో, ఎప్పుడైతే దేవుని కృపాసనము యేసయ్య పాదాల దగ్గరకు వచ్చినప్పుడు దేవుని సహాయము మనకు దొరికింది. దేవునికి స్తోత్రం. చదవండి ఒకసారి ఆ మాట. పదవ అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక ఇరవై ఐదవ వచనంలో, కొందరు మానుకొనుచున్నట్లు సమాజముగా కూడుట మానవద్దు అని చెప్పాడు దేవుడు. గట్టిగా చెప్పండి. సమాజముగా కూడుట, సంఘముగా కూడుట, సంఘ సభ్యులందరూ కలిసి కూడటం మానుకోకూడదట. దేవుని సహాయము మనకు కావాలంటే, దేవుడిచ్చే ఆరోగ్యము మనకు కావాలంటే, దేవుడిచ్చేటువంటి కృపను మనం పొందుకోవాలంటే ఆయన సింహాసనం దగ్గరకు మనం రావాలి. చాలామంది ఆదివారము ఆరాధన మానివేస్తున్నారు. ఒక ఆదివారమే కాదు, దైవజనుడు ఆత్మీయంగా సంఘమును అభివృద్ధిలోనికి తీసుకుని వెళ్ళటానికి అనేక విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సంఘము అభివృద్ధి కావాలంటే, మనము దేవునిలో ఆత్మీయంగా ఎదగాల. ఎదగాలంటే మనము బలమైన ఆహారం తీసుకోవాలి. బలమైన ఆహారం తీసుకుంటేనే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. అందుకే నేను ఎందుకు సభలు పెడుతున్నానంటే, మీటింగులు సభలు ఇవన్నీ ఎందుకు పెడుతున్నానంటే నాకే పని పాటలే కాదు, నాకేదో డబ్బు ఎక్కువ నేను పెట్టట్లేదు. సంఘం ఇంకా దేవుని లోతులోనికి వెళ్ళాలని, ప్రభు పనిలోనికి ఇంకా మీరు ఇంకా దేవునిలో ఇంకా ఎదిగి బలంగా ఉండాలని విశ్వాసంతో నేను ప్రార్థనా కూడికలు పెడుతున్నాను. కొంత సమయాన్ని మనం వీలు చేసుకొని రెండవ శనివారం జరిగే కూడికకు దేవుడు ప్రేరేపించినప్పుడు, సభ పెడుతున్నప్పుడు ఆ సభలకు మీరు అటెండ్ కావాలి. అభివృద్ధి చెందాలి, ఆత్మీయంగా ఎదగాలి, ప్రార్థనలో ఎదగాలి, విశ్వాసంలో ఎదగాలి, పరిశుద్ధంగా జీవించాలి, భయభక్తులుగా బ్రతకాలి. పరలోకం చేరేదాకా మీ కొరకు నేను ప్రయాస పడాలి. ఆ భారము, ఆ బాధ్యత నాకు ప్రభు ఇచ్చాడు. అందుకనే మీరు సభలు పెడుతున్నా, కూడికలు పెడుతున్నా సమయాన్ని చూసుకొని వీలు చేసుకొని మీరు రావడానికి ప్రయత్నం చేయాలి. మీటింగ్స్ మొన్న పెట్టినప్పుడు నా ఫోన్పేలో ఎనిమిది వందల ముప్పై రూపాయలు ఉన్నాయి. ఎనిమిది వందల ముప్పై రూపాయలు దైవజనులు కానుక ఇవ్వాలి. కూరగాయలు, బియ్య బియ్యము, చికెను, సాంబారు, టెంట్ సామాన్లు, సౌండ్ సిస్టమ్, మ్యూజిక్ ఆర్కెస్ట్రా, ఎంత డబ్బు అవసరం. నా విశ్వాసం ఏంటంటే దేవుని సంఘాన్ని ఆత్మీయంగా బలపరచడానికి నన్ను ప్రేరేపిస్తాడు దేవుడు. నన్ను ప్రేరేపించినప్పుడు నేను మిమ్మల్ని ప్రేరేపిస్తాను. ఆ ప్రేరేపణ కూడా మీరు లోబడకపోతే ఎలా ఆత్మీయంగా ఎదుగుతారు చెప్పండి? మీ సొంత పనుల విషయంలో ఎప్పుడైనా నిర్లక్ష్యం చేశారా? అందరు నారు పోస్తున్నారు, నాట్లు వేస్తున్నారు, అందరు వేసిన తర్వాత చూద్దాం రెండు మూడు నెలల తర్వాత అంటారా? అందరికంటే ముందుగా మనం వేయాలనుకుంటాం. మనం మన భక్తి, మన విశ్వాసం ఎలా ఉండాలంటే ఇతరులకు మన ద్వారా భక్తిని పంచే బిడ్డలుగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే కృపాసనమునకు సంఘాన్ని ఎప్పటికప్పుడు కూడా ఆధ్యాత్మికంగా పెంచకపోతే వారు బలహీనలైపోతారు. ప్రభు చెప్పాడు కదా, గొర్రెలకు మంచి ఆహారం దొరికిందనుకోండి, మంచి మేత దొరికితే అవి ఎంతో బలంగా ఆరోగ్యంగా ఉంటాయి. అందుకనే దేవుని సేవకుడు సంఘాన్ని ఎప్పుడు కూడా ఎప్పుడు సిద్ధపరుస్తూ ఉంటాడు. వారు తప్పిపోకుండా, దేవుని నుంచి తొలగిపోకుండా ప్రార్థన ద్వారా, ఉపవాస కూడికల ద్వారా, సభల ద్వారా ఏదో విధంగా మిమ్మలను దేవుని మార్గములో నడిపించటానికి సకల విధములకు ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు సేవకుడు. దేవుడు మనకు స్వాతంత్రం ఇచ్చాడు. దేవునిలో మనం ఎదగటానికి, దేవునిలో ప్రార్థించటానికి, ప్రభు కొరకు బతకటానికి.
చనిపోయిన తర్వాత మనం ఏం చేయలేము, గుర్తుపెట్టుకోండి. మీరు ఒక్కడు మీ మైండ్లో ఉండిపోవాలి. అది చాలామంది ఆలోచిస్తూ ఉంటారు, ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చాలామంది కూడా కనుమరుగయ్యారు. ఎన్నో ప్లాన్లు వేసుకున్న వాళ్ళు ఎంతో ప్రణాళిక వేసుకున్నారు. నేను ఇది చేయాలనుకుంటున్నాను, అది చేయాలనుకుంటున్నాను, ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది అనుకున్న వాళ్ళందరూ కూడా చాలామంది చనిపోయారు. దేవుని చిత్తములో మనం బ్రతికి ఉండాలంటే ఆయన కృపాసనము, దేవుని సన్నిధికి మనము వచ్చి కూర్చోవాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని అపొస్తలుడైన పౌలు అంటాడు కదా, మనము కనికరించబడ్డాము దేవుని చేత, యేసయ్య చేత కనికరించబడ్డాం. ఒకప్పుడు సుట్ట తాగేవాళ్ళు, ఒకప్పుడు సారా తాగేవాళ్ళు, ఒకప్పుడు బూతులు మాట్లాడేవాళ్ళు, ఒకప్పుడు అనేకమైన దురాత్మ శక్తి చేత పీడించబడుతున్న వాళ్ళు, అనేకమైన రోగాల చేత నలిగిపోయిన వాళ్ళు, అనేకమైన పాప కార్యంలో ఉన్నటువంటి వాళ్ళు, చెడుగా జీవించినటువంటి మనలను ఆయన కృప మూలముగా మనము కనికరించబడి రక్షించబడి యేసయ్య వాక్యము దగ్గరకు నడిపిస్తున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని సహాయము మనకు కావాలంటే ఆయన కృపాసనము దగ్గరకు వచ్చి, బైబిల్లో చాలామంది భక్తులు దేవుని మందిరానికి వచ్చి, సంఘానికి వచ్చి, సభలకు వచ్చి చాలా ఆత్మీయంగా ఎదిగారు. యేసు ప్రభువు ఆదివారము సమాజ మందిరంలో మందిరములో వాక్యం చెప్పేవాడు. తర్వాత మరలా కూడా కూడికలు పెట్టేవాడు. మీకు తెలుసు కదా, అడవిలో మూడు దినాలు కూడికలు పెట్టాడు. ఎక్కడ పెట్టాడు యేసయ్య? అడవిలో పెడితే జనాలందరూ ఖాళీ నడక నడుచుకుంటూ వెళ్ళారు. ఆనాటి కాలంలో బస్సులు ప్రయాణాలు లేవు. ఒంటెల ద్వారా, గాడిదల ద్వారా, గుర్రాల ద్వారా ప్రయాణం చేసేవాళ్ళు. మూడు దినాల సభలకు దేవుని వాక్యం వినటానికి అడవిలోనికి వెళ్ళారు. ఆ అడవిలో కొన్ని వేల మందికి వాక్యం చెప్పి వాళ్ళు మూర్ఛిల్లిపోతారేమో అని దేవుడు వారికి భోజనం పెట్టాడు. ఏడు రొట్టెలు కొన్ని చేపలు, ఐదు రొట్టెలు వేరు, రెండు చేపలు వేరు, మళ్ళీ ఏడు రొట్టెలు వేరు, కొన్ని చేపలు వేరు. ఒకసారి నాలుగు వేల మందికి అడవిలో అన్నం పెట్టాడు. ఒకసారి ఐదు వేల మందికి అడవిలో అన్నం పెట్టాడు. సభలు జరుగుతున్నాయి మూడు దినాలు. మరలా ఆదివారం వాక్యం ప్రకటిస్తున్నాడు దేవుడు. చూడండి, ఇదంతా యేసయ్య మార్గం ఇది. ప్రజలందరూ కూడా కాలినడకన వెళ్ళారు. ఒకసారి చూడండి ఆ మాట ఒకసారి. మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయం, ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనం చదువుకుందాం. మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము. జనులు నేటికి మూడు దినముల నుండి నా యొద్దనున్నారు. అక్కడ జరిగిన కూడిక ఏంటి చెప్పండి? మూడు రోజులు కూడిక. దేవునికి స్తోత్రం. సభలు ఎన్ని రోజులు జరిగినాయి అక్కడ అడవిలో? మూడు రోజులు జరిగినాయి. ఆ మూడు రోజుల కూడికలో ప్రజలందరూ కూడా అనేక ప్రాంతాల నుంచి, అనేక స్థలాల నుంచి ప్రజలందరూ కూడా పరుగెత్తుకుంటూ వచ్చారు. చూడండి మూడో వచనంలో, నేను వారిని ఉపవాసముతో తమ ఇండ్లకు పంపివేస్తే మార్గములోనే కళ్ళు తిరిగి లేదా మూర్ఛపడిపోతారు, వారిలో కొందరు దూరం నుండి వచ్చి ఉన్నారని వారితో చెప్పాను. అందుకు ఆయన ఆ శిష్యులు, ఈ అడవిలో ఒకడు ఎక్కడి నుండి రొట్టెలు తెచ్చి వీరిని తృప్తిపరచగలడని యేసయ్యను అడిగిరి. అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు? ఆ మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవని వారిని అడగగా వారు ఎన్నన్నారు? ఏడు. దేవునికి స్తోత్రం. ఎన్ని రొట్టెలు? ఏడు రొట్టెలు. మూడు దినాల మీటింగ్స్. యేసయ్య ఆదివారం వాక్యం చెప్పే విధానం వేరు, మరల తర్వాత మళ్ళా మూడు దినాల మీటింగ్స్ వేరు. మీరు అనుకోవచ్చు ఆదివారం వెళ్తున్నాం కదా, ఇంక వెళ్ళకపోయినా ఏం కదలే, వచ్చే వారం చూద్దాంలే, తర్వాత చూద్దాంలే, మళ్ళీ ఎప్పుడైనా మీటింగ్ పెడితే వెళ్దాంలే, మళ్ళీ ఎప్పుడైనా సభలు పెడితే వెళ్దాంలే. ఆ మనసు అనేది మనకు రాకూడదు. దేవుని వాక్యము దొరుకుతున్న సమయంలో ఎక్కువగా మనం వినాలి, అదే మనకు ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం. ఎంతగా వాక్యం వింటావో అంతగా దీవించబడతావు. దేవునికి స్తోత్రం చెబుదాం అందరం కలిసి. Hallelujah, praise the Lord, hallelujah. ఎన్ని రొట్టెలు ఉన్నాయి అన్నారు? ఏడు రొట్టెలు. ఎన్ని దినాలు ఉన్నారు యేసయ్య దగ్గర? సభలు ఎన్ని రోజులు జరిగినాయి? మూడు రోజులు. యేసు ప్రభు ఏం చేశాడు? మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నావని అని అడిగాడు. అప్పుడు ఏం చెప్పారు వాళ్ళు? ఏడు రొట్టెలు అని చెప్పేసి అన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు యేసు ప్రభు ఏం చేశాడు చూడండి ఒకసారి ఆ మాట. నేల మీద కూర్చుండని జనులకు ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలను పట్టుకొని కృతజ్ఞతాస్తులు చెల్లించి విరిచి వడ్డించుటకై తన శిష్యులకి ఇచ్చెను. యేసు ప్రభు ఏం చేశాడంటే శిష్యులకి ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు శిష్యులకి? పంచమని. మేమేం పంచాలంటే దేవుని వాక్యాన్ని పంచాలి. పరిచర్య మీరు చేయాలి. భోజనాలు పెట్టేవాళ్ళు, ఇస్తరులు తీసేవాళ్ళు, నీళ్లు పోసేవాళ్ళు, గిన్నెలు కడిగేవాళ్ళు. ఎవరికి వారు వంతులేసుకొని చిరాకుపడి కోపంతో ఉంటే పరిచర్యలో మీరు దేవునికి విధేయులుగా ఉన్నవాళ్ళు కాదు. కొంతమంది చికాకు పడుతూ ఉంటారు పని చేయటానికి. అదే ఇంటి దగ్గర మొత్తానికి చికాకు రాదు. చూడండి, దేవుని మందిరంలో, పరిచర్యలో, సభలలో, మీటింగ్లలో ఏదైనా పని అప్పు చెప్తే చాలామంది చికాకు పడుతూ ఉంటారు. ఆ చికాకు పడే వారిని దేవుడు ఎప్పుడు కూడా దీవించడు, పక్కన పెట్టేస్తాడు. ఎందుకంటే దేవునికి అనుకూలమైన వ్యక్తులు కావాలి, సేవకుడికి అనుకూలమైన సంఘం కావాలి, సేవకుడి మాట వినే సంఘం కావాలి, సేవకుడికి లోబడే సంఘం కావాలి.
యేసు ప్రభు రొట్టెలు విరిచి ప్రార్థన చేసి శిష్యులకి ఇస్తే శిష్యులు ఏం చేశారు? వాళ్ళందరికీ పంచిపెట్టారు. దేవుడు నాకు ఇచ్చిన వాక్యాన్ని మీకు ఏం చేస్తానంటే పంచిపెడుతున్నాను. వాక్యాన్ని మీకు ఇస్తున్నాను. ఇది వాక్యం ఆహారం. ఇది మత్తయి సువార్త నాలుగవ అధ్యాయంలో చూడండి, ఏమంటాడు అక్కడ నాలుగవ వచనంలో, మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకుతామట మనం. చూడండి అన్నమాట ఒకసారి చదవండి. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం చదవండి.
అందుకు ఆయన,
మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని వల్ల బ్రతుకుతాం మనం.
దేవుని నోటి
అమ్మా యేసయ్య మాట వలన. గట్టిగా చెప్పడానికి కాదు. ఎవరి వలన బతుకుతాం మనం? సభలకు రావాలి, కోడికలకు అట్లా వాక్యమిని మరలా మీ గ్రామాలకు మీ ప్రాంతాలకు వెళ్ళేవారుగా ఉండాలి.
అక్కడ ఉండమని చెప్ప రావాలి.
ఇంటి దగ్గర కూర్చుంటే ఏమొస్తుంది మీకు చెప్పండి? యేసయ్య ఆశీర్వాదాలు వస్తాయా? అరణ్యములో అడవిలో యేసయ్య ఉన్నాడని తెలుసుకొని అనేక వేల మంది ప్రజలు వెళ్ళారు. అక్కడ సభలు జరుగుతున్నప్పుడు మన సంఘము ద్వారా, మన పరిచర్య ద్వారా, మన సహవాసం ద్వారా జరుగుతున్నప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చి దేవుని మాటలు వింటే ఆ మాటలే మన జీవితాన్ని బతికిస్తాయి. దేవునికి స్తోత్రం. మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకుతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభుకి ఆ ఏడు రొట్టెలు ఇస్తే ఆ ఏడు రొట్టెలను దీవించాడు. ఆ ఏడు రొట్టెలు దీవించిన తర్వాత శిష్యులకి ఇచ్చాడు యేసయ్య, పంచిపెట్టమన్నాడు. పంచిపెట్టినప్పుడు ఎంతమంది ఉన్నారు చూడండి ఒకసారి. ఆరో వచనం కూడా చదవండి. జనసమూహమునకు వడ్డించుడి కొన్ని చిన్న చేపలు. చూడండి అక్కడ ఏడో వచనం.
కొన్ని కొన్ని చిన్న చేపలు
ఎన్ని రొట్టెలు గుర్తుపెట్టుకోవాలి? ఎన్ని రొట్టెలు? ఏడు రొట్టెలు. తర్వాత కొన్ని చిన్న చేపలు. ఒకసారి ఐదు రొట్టెలు రెండు చేపలు. ఇప్పుడు ఏడు రొట్టెలు కొన్ని చిన్న చేపలు. ఈ చిన్న చేపలు పట్టుకొని ఏం చేశాడు దేవుడు?
ఆయన ఆశీర్వదించి
ఆశీర్వదించిన. గట్టిగా చెప్పండి. ఏం చేశాడమ్మా? రొట్టెలను పట్టుకొని ఏం చేశాడు? ఆశీర్వదించాడు. చేపలను పట్టుకొని చెప్పండి, చేపలను పట్టుకొని నిన్ను పట్టుకొని ఏం చేస్తాడు దేవుడు? మరి నిన్ను పట్టుకోవాలంటే నువ్వు ఎక్కడికి రావాలా? ఎక్కడ రావాలా? కృపాసనం దగ్గర రావాలి, మందిరానికి రావాలి, సభలకు రావాలా. ఆయన నిన్ను దీవించాలంటే, నిన్ను ఆశీర్వదించాలంటే ఆయన చేతి కిందకి నువ్వు రావాలి.
చూడండి, ఏడు రొట్టెలను పట్టుకున్నాడు, ఆశీర్వదించాడు. కొన్ని చేపలను పట్టుకున్నాడు, ఆశీర్వదించాడు. నువ్వు మందిరానికి రాకుండా, సభలకు రాకుండా, వాక్యం వినకుండా, సన్నిధిలో ఉండకుండా ఎలా దీవించబడతావు? యేసు ప్రభు ఆదివారం వాక్యం చెప్పేవాడు మందిరంలో, మరలా పబ్లిక్లో వాక్యం చెప్పేవాడు. అక్కడికి వెళ్ళేవారు ప్రజలు, ఆదివారం గుడికి వచ్చేవారు. అలా వారిని దేవుడు దీవించాడు గొప్పగా. చూడండి, అక్కడ ఒకసారి చదవండి, ఎనిమిదో వచనం. వారి భోజనము చేసి తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా ఎత్తిరి. చదవండి. భోజనము చేసిన వారు ఇంచుమించు నాలుగు వేల మంది. బా, ఎంత అద్భు అద్భుతం అండి. ఎన్ని వేల మంది అన్నారు అమ్మ? కొన్ని చిన్న చేపలు ఏడు రొట్టెలు మీ షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చి ఏడు రొట్టెలను కొన్ని చిన్న చేపలు ఎంతమందికి పెడతారు? మిమ్మల్ని అడిగేది. కొన్ని చిన్న చేపలు ఏడు రొట్టెలు తెలుసుగా మీకు, ఐదు రూపాయల రొట్టెలు, రూపాయి రొట్టెలు ఉంటాయి కదా. ఆ ఏడు రొట్టెలు కొన్ని చేపలు తీసుకొస్తే ఎంతమంది తింటారు మీ ఇంట్లో? మీ ఇంట్లో పది మంది ఉన్నారు అనుకుందాం, ఎంతమంది తింటారు? అదే ఏడు రొట్టెలు అదే కొన్ని చిన్న చేపలను దేవుని చేతిలో పెట్టండి, ఏం చేస్తాడు దేవుడు? చెప్పండి అమ్మ. నీ చేతిలో ఉన్న రొట్టె ఎవరి చేతిలోకి రావాలా? నీ చేతిలో ఉన్న చేపలు ఎవరి చేతిలోకి రావాలా? చెప్పండి అమ్మా. నువ్వు ఎవరి చేతిలోకి రావాలి? నీ కానుకలు ఎవరి చేతిలోకి రావాలా? చెప్పండి. నీ దశమ భాగాలు ఎవరి చేతిలోకి రావాలా? అయ్యో వాడుకుంటావు, డబ్బులు ఇవ్వాలంటే కొంత బాధ కదా. వామ్మ ఇరవై వేల రూపాయల, ఆ ఇరవై వేలు చేతిలో పెట్టండి, కొరతలు అనేవి ఉండవు మనకి. దేవునికి స్తోత్రం. మనం ఏం చేస్తామంటే, అమ్మ ఈ డబ్బులు ఇస్తే ఎలాగా, నాకెలాగా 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 అంటే నీకు ఇంకా కొరతలోనే ఉంటావు. చినిగిపోయిన సంచిలో మీరు డబ్బులు ఇస్తే ఎలాగైతే కింద పడుతూ ఉంటాయో, మీరు దేవునికి ఇవ్వకుండా ఉన్నంత కాలము ఆ రోగము కనబడుతూ ఉంటుంది, ఆ సమస్యలు కనబడుతూ ఉంటాయి, ఆ ఇబ్బందులు కనబడుతూ ఉంటాయి. ఇచ్చేవాడు కష్టములో ఇచ్చినప్పటికి కూడా ఆ వ్యక్తికి ఎప్పుడు కూడా నేను నేను ఇబ్బందుల్లో ఉన్నాననే ఫీలింగ్ రాదు. దేవునికి స్తోత్రం. మీకు తెలుసు కదా, లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం తీయండి, నేను ముగిస్తాను. కృపాసనము దగ్గరికి దేవుని మందిరానికి వచ్చి ఆయన మాటలు వింటూ ఆయన సహాయం కొరకు మనం రావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని సహాయము కొరకై చదవండి ఒకసారి అన్నమాట.
కానుక పెట్టెలో తమ కానుకలను వేయిచుండగా ఆ యేసయ్య ధనవంతులను చూశాడు. ఒక బీద విధవరాలు రెండు కాసులు, రెండు కాసులు అంటే ఒక్కొక్క కాసు వచ్చి పన్నెండు వేల రూపాయలు ఉంటుంది. రెండు కాసులు ఇరవై నాలుగు వేల రూపాయలు. రెండు కాసులు కానుక పెట్టెలో వేస్తూ ఉండగా చూడండి, బీద విధవరాలు. కొంతమంది డబ్బున్న వాళ్ళు వేశారు కలిగిన దాంట్లో, ఈ బీద విధవరాలు రెండు కాసులు వేసింది. యేసు ప్రభు చెప్తాడు శిష్యుల్ని పిలిచి, శిష్యులారా ఈ సంఘములో ఎవరు ఎక్కువ వేశారని అడుగుతాడు. ఒక అతను వెనకాల కూర్చొని ఉన్నాడు, బంగారం పెట్టుకొని, పది ఏళ్ళకు పది ఉంగరాలు ఉన్నాయి, మెడలో పెద్ద గొలుసు ఉంది. ఇప్పుడు ఎవరు ఏమనుకుంటారు? ఎవరు ఎక్కువ వేశారనుకుంటారు? మనకి మన కళ్ళకి ఏం కనపడతారు చెప్పండి? ఆ డబ్బు ఉన్నోళ్ళే ఎక్కువ వేశారు అనుకుంటాం. కానీ ప్రభు చెప్తాడు, వాళ్ళు కాదు బాబు వేసింది, ఇదిగో ఈ బీద విధవరాలు వాళ్ళందరికంటే ఈమె ఎక్కువ వేసింది. ఎందుకు వేసిందంటే ఈమె లేమిలో, కరువులో, కష్టములో నాకు ఇచ్చింది. వాళ్ళందరికంటే ఈమె ధన్యురాలు. దేవునికి స్తోత్రం. ఆ బీద విధవరాలు అనుకోవచ్చు కదా, ఆ నేను విధవరాలు కదా, నేను ఇస్తే ఎలా బతకాలా, నేను ఇస్తే ఎలాగా, నేను ఎలా జీవించాలి, ఎలా బతకాలి, ఎలా నన్ను ఎవరు పోషిస్తారు, నాకు ఎవరు సాయం చేస్తారు. ఆ మనసు రాలేదు ఆమెకి. ఆమె మనసులో ఏంటంటే, నేను దేవునికి ఇస్తేనే, దేవుని చేతిలో పెడితేనే నేను దీవించబడతా. ఎన్ని రొట్లు పెట్టారు యేసయ్య చేతిలో? ఏడు రొట్లు కొంచెం. వాటిని ఏం చేశాడు దేవుడు? ఎంతమంది అన్నారు చెప్పాలి? ఎంతమంది? ఎన్ని గంపలు ఎత్తారు? ఇవ్వకుండా ఎత్తుతావా? దేవుని చేతిలో పెట్టకుండా ఎత్తుతావా అండి? ప్రభు చేతిలో పెట్టారు కనుకనే నాలుగు వేల మంది తిన్న తర్వాత ఏడు గంపల నిండా ఎత్తారు. కృపాసనము దగ్గరకు, దేవుని మందిరానికి, సన్నిధికి వచ్చి ఆయన సహాయం కొరకై మనం వేడుకోవాలి. మీరు దేవుని మందిరానికి వచ్చి ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసుకుంటే ప్రభు మీకు అద్భుతమైన సహాయం చేస్తాడు. అద్భుతమైన సహాయం. నువ్వు ఏ శ్రమలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా ప్రభు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుని మందిరానికి వచ్చిన ప్రతి వ్యక్తిని జ్ఞాపకం చేసుకుంటాడు. రాని వాళ్ళని ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటాడు. ఎందుకు జ్ఞాపకం చేసుకుంటాడంటే మీరు ఆయన ఆజ్ఞలను మర్చిపోతున్నారు. ద్వితీయ నిర్గమకాండము ఇరవయో అధ్యాయము. దేవుడు ఏం చెప్పాడంటే మర్చిపోకుండా దేవుని మందిరానికి రమ్మన్నాడు. ఆయన కృపాసనము దగ్గరికి దేవుని సహాయం కొరకై. నిర్గమకాండము ఇరవయో అధ్యాయము, నిర్గమకాండము ఇరవయో అధ్యాయం నిర్గమకాండము ఇరవయో అధ్యాయం ఎనిమిదవ వచనంలో, నిర్గమకాండము ఇరవై అధ్యాయము ఎనిమిదవ వచనంలో, ఆ విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. ఆరు దినములు నీవు కష్టపడి నీ పనంతియు చేయవలెను. ఏడవ దినమున నీ దేవుడైన యెహోవా మందిరానికి వచ్చి దేవుణ్ణి ఆరాధించాలి. దేవునికి స్తోత్రం. ఏం చెప్పాడు దేవుడు ఎనిమిదవ వచనంలో? విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకము చేసుకో. ఆదివారము వెళ్ళాలి అనే జ్ఞాపకం నీకు రా. దేవుని సన్నిధికి మందిరానికి వచ్చి ఆయన సన్నిధిలో ఆరాధిస్తూ ఆయన సహాయం కొరకే మనం ముందుకు సిద్ధపడాలి. దేవునికి స్తోత్రం. చాలామంది రోజున దేవుని భయం లేకుండా, భక్తి లేకుండా, హృదయాన్ని కఠినము బండగా చేసుకొని జీవితాలు పూర్తిగా వాళ్ళు నరకానికి నెట్టివేయబడుతున్నారు. ఆ నరకం అనేది దాంట్లోకి వెళ్ళిన వాళ్ళు యుగ యుగాలు కాలుతూ ఉంటారు, ఎవ్వరు రక్షించరు. అందుకే మనం ప్రభువుని ఎరిగాం కనుక, యేసయ్యని ఎరిగాం కనుక మనం జ్ఞాపకం చేసుకొని ఆదివారం పనులు పక్కన పెట్టి దేవునికి ముందు మీ ప్రాధాన్యత ఇవ్వండి. దేవుడు తర్వాతనే పని, దేవుడు తర్వాతనే నీ వ్యవసాయం. ఆదివారం మందిరానికి వచ్చి ఆయన కృపాసనం దగ్గరకు, దేవుని సింహాసనం దగ్గరకు వచ్చి మనము దేవుని సహాయం కొరకై సిద్ధపడితే దేవుడు అనేకమైన అద్భుతాలు చేస్తాడు ఆయన.